Hi viewers, welcome to our channel. నేను హిమ. హైదరాబాద్ నగరంను అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి చేయడం కోసం ముఖ్యమంత్రి Revanth Reddy తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రభుత్వం ఏది ఉన్నా హైదరాబాద్ అభివృద్ధి విషయంలో చిత్తశుద్ధితో పనిచేయడం మనం చూస్తూ ఉన్నాం. మొన్నటి వరకు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ సైతం హైదరాబాద్ అభివృద్ధికి కృషి చేసింది అనడంలో సందేహమే లేదు. ఇప్పుడు Revanth Reddy సర్కార్ సైతం హైదరాబాద్ ను సరికొత్తగా అభివృద్ధిలో ముందుకు తీసుకువెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తుంది. Revanth Reddy సర్కార్ ప్రధానంగా ఫ్యూచర్ సిటీపై దృష్టి సారించింది. భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకుని ఈ సిటీ నిర్మాణం జరపనున్నారు. ఇటీవల జరిగిన అధికారుల సమావేశంలో ఫ్యూచర్ సిటీని ఏడు వందల అరవై ఐదు పాయింట్ ఇరవై ఎనిమిది చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో అభివృద్ధి చేయాలని నిర్ణయించారు. ఇప్పటికే హైదరాబాద్ లో కలిసి ఉన్న కొన్ని ప్రాంతాలతో పాటు హైదరాబాద్ బయట ఉన్న ప్రాంతాల్లో ఫ్యూచర్ సిటీ నిర్మాణం జరగనుంది. మహేశ్వరం, అమంగల్, కడ్తాల్, కందుకూరు, ఇబ్రహీంపట్నం, యాచారం, మంచాల మండలాల్లో ఫ్యూచర్ సిటీని విస్తరించబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆమోదం వచ్చింది. ఇటీవల జరిగిన మంత్రి మండలి సమావేశంలో ఈ విషయంపై చర్చించారని సమాచారం అందుతుంది. మొత్తం ఏడు మండలాల్లోని యాభై ఆరు గ్రామాలతో ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ పనులను త్వరలోనే మొదలు పెట్టనున్నట్లుగా అధికారులు చెబుతున్నారు. అమంగల్ మండలంలోని రెండు గ్రామాలు, మహేశ్వరం మండలం నుంచి రెండు గ్రామాలు, మంచాలం మండలం నుంచి మూడు గ్రామాలు, ఇబ్రహీంపట్నంలో ఎనిమిది గ్రామాలను, కట్టాల మండలంలోని ఆరు గ్రామాలను, యాచారం నుంచి పదిహేడు గ్రామాలను, కందుకూరు మండలం నుంచి పద్దెనిమిది గ్రామాలను కేబినెట్ ఆమోదంతో ఫ్యూచర్ సిటీ పరిధిలోకి తీసుకొచ్చారు. దాంతో ఈ మండలాలు, గ్రామాలు అన్ని హెచ్ఎండిఏ పరిధిలోకి వస్తాయని అధికారులు చెబుతున్నారు. ఫ్యూచర్ సిటీ అభివృద్ధి కోసం ప్రత్యేక అధికారులను ఏర్పాటు చేయడంతో పాటు భవిష్యత్తులో నగరం విస్తరించినా ఇబ్బంది లేకుండా మౌలిక వసతులు కల్పిస్తూ అభివృద్ధి చేయాలని మంత్రిమండలిలో నిర్ణయం తీసుకున్నారు. మంత్రిమండలి నిర్ణయాలకు గవర్నర్ నుంచి ఆమోదం వచ్చిన వెంటనే అధికారికంగా పనులు మొదలు పెట్టబోతున్నారు. హైదరాబాద్ ను విశ్వనగరంగా నిలిపేందుకు గాను ఫ్యూచర్ సిటీ అత్యంత కీలకంగా వ్యవహరిస్తుందని నిపుణులు చెబుతున్నారు. రాబోయే వంద ఏళ్ల అవసరాల కోసం మహానగరం అభివృద్ధి చేపట్టిన Revanth Reddy సర్కార్ అత్యంత కీలక అడుగులు వేసింది. Revanth Reddy డ్రీమ్ ప్రాజెక్ట్ గా ఫ్యూచర్ సిటీ ప్లాన్ చేస్తున్నారు. అందుకే అధికారులు ఆగ మేఘాల మీద వర్క్ చేస్తున్నారు. రాబోయే రోజుల్లోనూ ఫ్యూచర్ సిటీ పనులు అంతే స్పీడ్ గా జరుగుతాయని అధికారులు చాలా నమ్మకంగా చెప్తున్నారు. రాబోయే నాలుగేళ్లలో ఫ్యూచర్ సిటీకే ఒక రూపు తీసుకువచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నారు.